Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 33. చరిత మాటి మాటికి నా హర్ష నా హర్ష అంటూ మాట్లాడుతూ ఉంటే వాడు నా చేతిలో చస్తాడు అంటున్నా కూడా ఇంకా నా హర్ష అంటూ వాడి జపమే చేస్తున్నావేంటి అంటాడు చాణక్య కాస్త విసుగ్గా. నేను ఇలా అంటే మళ్ళీ మీకు కోపం వస్తుంది, కానీ మీరు చంపితే చూస్తూ కూర్చోవడానికి నా హర్ష ఏమైనా నోట్లో వేలు పెట్టుకుని చప్పరించే చిన్న పిల్లాడనుకుంటున్నారా? మీరు సింహం అయితే నా హర్ష ఆ సింహాన్ని ఆడించే రింగ్ మాస్టర్. ఇక్కడ నేను ఎవరిని తక్కువ చేసి చెప్పడం లేదు, జస్ట్ మీ ఇద్దరికి ఇద్దరే పోటీ అని అంటున్నాను. సో మీరు నా హర్షను చంపేస్తాను అంటే నేనెందుకు భయపడతాను? వీలైతే మీరు ఆ పూజిత మేడంని తీసుకురావడానికి మీకు హెల్ప్ చేసి ఆ తర్వాత తను ఉండదు కాబట్టి నా హర్షను ఏదో ఒకలాగా నా వైపుకు తిప్పుకుంటాను అని అంటుంది చరిత చాలా క్యాజువల్గా. చాణక్య మాట్లాడుతూ, ఇప్పుడు నా బంగారం తనంతట తనే హర్షను వదులుకొని వస్తుందని నేను ఎదురు చూడలేను. ఎందుకంటే ఇప్పుడు నా హర్షకి తను ప్రేమించిన అమ్మాయి నా బంగారమే అని నిజం తెలిసిపోయింది. సో వాడిప్పుడు తనని అస్సలు వదలడు. అయినా నువ్వు హర్షగాడి లవ్ స్టోరీ చెప్పావు కానీ ఆ లవ్ స్టోరీలో ఉంది నేను కాదు, మోసం చేసి తన లవర్గా వెళ్ళాను అని నువ్వు చెప్పి ఉంటే అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చుండేది, వాడు లవ్ చేసింది నా బంగారాన్ని అని. అప్పుడు వాడికి ఆ విషయం ఎప్పటికీ తెలియకుండా జాగ్రత్త పడేవాళ్ళం అని కోపంగా అంటాడు చాణక్య. వెయిట్ వెయిట్, మీరేమన్నారు సార్? నేను హర్ష ప్రేమించిన అమ్మాయి కాదని తెలిసి ఉంటే అప్పుడు హర్ష ప్రేమించింది పూజిత మేడంని అని మీకు తెలిసేదా? కానీ ఎలా సార్ అని అడుగుతుంది అయోమయంగా చరిత. చాణక్య కోపంగా, ఎందుకంటే నువ్వు నాకు ఆ హర్షగాడి లవ్ స్టోరీ చెప్పావు కాబట్టి, నాకు ముందే నా బంగారం ఇంకో పేరు సుచరిత అని తెలుసు కాబట్టి అని అంటాడు చాణక్య. చరిత కాస్త షాకై, కానీ ఎలా సార్ అని అంటుంది. చాణక్య మాట్లాడుతూ, ఇదేం పిచ్చి ప్రశ్న, తను నా బంగారం అయినప్పుడు తనకు సంబంధించిన విషయాలన్నీ తెలుసుకోకుండా ఉంటానా అని అంటాడు కాస్త చిరాగ్గా. అవును అది నిజమే కదా అంటుంది చరిత. మరొక వైపు హర్ష ఆఫీస్కి వెళ్ళిన కొంతసేపటికి మెలకువ వచ్చిన పూజితకు రూమ్లో ఎక్కడా హర్ష కనపడకపోవడంతో హమ్మయ్య అనుకొని ఫ్రెష్ అప్ అయి కిందికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తింటుంది నిన్న హర్ష ఇచ్చిన వార్నింగ్కి. తర్వాత వెళ్ళి హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. యమున గారు అప్పుడే అక్కడికి వస్తూ, అమ్మ పూజిత, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, ఈ రోజుకి ఆఫీస్కి వెళ్ళవా అని అంటూ ఒంట్లో బాగానే ఉంది కదా అని అడుగుతారు పూజిత నుదుటిపై చేయి వేస్తూ. అయ్యో ఆంటీ నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అనగానే యమున గారు కంట్లో నీళ్లు తిరుగుతుండడం చూసి, ఏమైందాంటీ ఎందుకు ఏడుస్తున్నారు, నేను బాగానే ఉన్నాను అని అంటుంది పూజిత.
యమున గారు, ఏం లేదమ్మా, ఎప్పుడూ నవ్వుతూ ఆప్యాయంగా అత్తయ్య అని పిలిచిన కోడెపిల్లకు నేను పరాయిదాన్ని అయిపోయాను అని బాధ అని అంటూ కళ్ళు తుడుచుకుంటారు. పూజిత నసుకుతూ అది అని ఆమెను ఏమని పిలవాలో అని ఆగిపోతే, చూడు పూజిత, ఇప్పటికీ నువ్వు నా కోడలివే, అందుకే ఆ డైవర్స్ వచ్చే వరకన్నా మా అందరినీ ఆప్యాయంగా ఎప్పుడు పిలిచినట్టే పిలువు తల్లి అని పూజిత చెంపపై చెయ్యి వేస్తారు యమున గారు. పూజిత ఆవిడ చెయ్యిపై చెయ్యి వేస్తూ అలానే అత్తయ్య గారు, అలానే పిలుస్తాను అని అంటుంది. ఇంతలో పూజిత మొబైల్ రింగ్ అవ్వడంతో ఎవరా అని చూస్తుంది. అది హర్ష నుండి కావడంతో పక్కనే యమున గారు ఉన్న కారణంగా తప్పక మొబైల్ లిఫ్ట్ చేసి హలో అంటూ ఇప్పుడే వస్తానత్తయ్య అని తన రూమ్కి వెళ్ళిపోయి వెంటనే కాల్ కట్ చేస్తుంది పూజిత. ఎన్నిసార్లు కాల్ కట్ చేస్తున్నా హర్ష ఆగకుండా కంటిన్యూస్గా కాల్ చేస్తూనే ఉండటంతో పూజితకు విసుగొచ్చి కాల్ లిఫ్ట్ చేసి, you idiot, ఇన్నిసార్లు కాల్ చేస్తున్నా నేను కట్ చేస్తున్నా అంటే నాకు నీతో మాట్లాడడం ఇష్టం లేదనేగా, మరెందుకు ఓ తెగ కాల్ చేస్తున్నావు అని అంటుంది చిరాగ్గా. హర్ష నవ్వుతూ, అబ్బా బంగారం, నువ్వు నన్ను ఇడియట్ అని పిలుస్తుంటే భలే ఉంది బంగారం అని మళ్ళీ తనే, ఆయన నన్ను అంటున్నావు కానీ అంత ఇష్టం లేనప్పుడు నా ఫస్ట్ కాల్ లిఫ్ట్ చేసి హలో అని ఎందుకు అన్నావు అని అంటాడు హర్ష. అప్పుడు మీ అమ్మగారు నా పక్కనే ఉన్నారు, అందుకే తప్పక లిఫ్ట్ చేశాను అంటుంది పూజిత. హో, నువ్వు గుర్తు చేస్తుంటే గానీ నాకు గుర్తు రావడం లేదు తను మా అమ్మ అని అంటాడు వెటకారంగా. పూజితనే సర్లే అత్తయ్య గారు సరేనా అని అంటుంది అసహనంగా. సర్లే గాని ఇంకా ఆఫీస్కి రాలేదేంటి, ఇంత టైం అవుతుంటే? నా మొగుడు ఆఫీసే కదా, ఇక నన్నెవరేమంటారు అని అనుకుంటున్నావా అంటాడు హర్ష. మొగుడు ఆఫీస్ అయితే నాకేంటి, ఎవడో గొట్టంగాడి ఆఫీస్ అయితే నాకేంటి, నేను జాబ్ రిజైన్ చేసేసాను, అందుకే ఆఫీస్కి రాలేదు. నేను రిజైన్ చేస్తున్నట్టు ఆల్రెడీ మేనేజర్ గారికి మెయిల్ చేసేసాను, చూసుకోండి అంటుంది పూజిత. ఎందుకు రిజైన్ చేస్తున్నావు బంగారం అని అడుగుతాడు హర్ష. పూజిత మనసులో ఇక్కడే మీ వేషాలు తట్టుకోలేకపోతున్నాను, ఇక అక్కడికి వచ్చినా అంతే చేస్తారు, అందుకే మీరు ఆఫీస్లో ఉన్న టైంలోనైనా ఇక్కడ కొంచెం పీస్ఫుల్గా ఉందామని అని అనుకుంటుంది పూజిత. పూజిత మాట్లాడకపోవడంతో, చూడు బంగారం, నువ్వు ఆల్రెడీ నేను చెప్పిన రూల్స్కి యాక్సెప్ట్ చేస్తూ అగ్రిమెంట్పై సైన్ చేశావు, గుర్తులేదా అని అంటాడు హర్ష. ఎందుకు గుర్తులేదు మహాశయ, బాగా గుర్తుంది, ఆ ధైర్యంతోనే కదా నేను రిజైన్ చేస్తుంది అంటుంది పూజిత. అంటే ఏంటి అంటాడు హర్ష. అంటే ఏంటంటే మీరేమన్నారు, ఒకవేళ నేను రిజైన్ చేస్తే అప్పుడు నా గార్డెన్గా ఉన్న వాళ్ళను బొక్కలో తోస్తా అన్నారుగా, సో ఇప్పుడు నా గార్డెన్ మీరే కాబట్టి నేను జాబ్ రిజైన్ చేస్తున్నందుకు వెళ్ళి జైల్లో కూర్చొని ఊచలు లెక్క పెట్టుకోండి.
నాకెలాంటి ప్రాబ్లం లేదు అని అంటుంది పూజిత యాటిట్యూడ్గా. ఓసిని ఇది నాకే జలక్కిచ్చింది, చెప్తా దీని సంగతి అనుకొని, పాప పూజితమ్మ, నేను శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళాలని చాలా ఆరాటపడుతున్నట్లున్నావు. అంత లేదు, ఆల్రెడీ తమరికి నేను పెట్టిన 6 months agreement complete అయిపోయింది అంటాడు హర్ష. మరి అయిపోయినప్పుడు నన్నెందుకు ఆఫీస్కి రమ్మంటున్నారు, అగ్రిమెంట్ గురించి ఎందుకు ఎత్తారు అని అడుగుతుంది పూజిత. అదే బంగారం, అగ్రిమెంట్ అయిపోయింది కదా అని నువ్వు ఇంట్లో కాలు చాపి కూర్చుందాం అనుకుంటున్నావేమో, మూసుకొని ఆఫీస్కి రా, ఇంట్లో పనులు ఎలాగో చేయవు, అట్లీస్ట్ ఆఫీస్ కన్నా వచ్చి వర్క్ చేయి అని అంటున్నాను అని అంటాడు హర్ష. పూజిత కోపంగా, అగ్రిమెంట్ అయిపోయాక ఆఫీస్కి వస్తానో రానో అది నా ఇష్టం, అయినా అగ్రిమెంట్ అయిపోయాక కూడా ఎవరొస్తారు నీ తొక్కలో ఆఫీస్కి అని అంటుంది. తొక్కలో ఆఫీసా? అంతేలే బంగారం, అవసరం తీరిపోయాక అందరూ అలానే మాట్లాడతారులే. సరేలే ఇప్పుడేమంటావు, అగ్రిమెంట్ అయిపోయింది కాబట్టి ఆఫీస్కి రానంటావు అంతేనా అని అడుగుతాడు హర్ష. అవును అంటుంది పంతంగా పూజిత. సరేలే బంగారం, అగ్రిమెంట్ అయిపోయినోళ్ళు ఇంకెందుకు మన ఆఫీస్లో, నీ ఫ్రెండ్ బుజ్జికి ఆ విషయం తెలియక ఆఫీస్కి వచ్చినట్టుంది, తనను కూడా పంపించేస్తాను, ఎంతైనా ఇద్దరూ ఫ్రెండ్స్ కదా, ఎంచక్కా ఇద్దరూ కలిసి కూర్చొని చెమ్మా చెక్క ఆడుకోండి అని వెటకారంగా అంటాడు హర్ష. హా పంపించేయండి, దానికేం గతిలేక ఆఫీస్కి రావడం లేదు, వాళ్ళ డాడీకి ఓన్ కంపెనీ ఉంది, ఎవరిని బెదిరిస్తున్నారు మీరు ఇక్కడ పూజిత అని అంటుంది పూజిత. తమరింత మర్యాదగా చెప్పినప్పుడు పంపకపోతే ఎలా, సర్లే ఇప్పుడే ఆ పని మీదే ఉంటాను అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు హర్ష. అమ్మయ్య, అంత తేలిగ్గా వదలడు అనుకున్నాను కానీ పర్లేదు బాగానే వదిలేశారు, లేకపోతే నాతోనే పెట్టుకుంటారా ఇక్కడ పూజిత అనుకుంటుంది పూజిత. అంతలోనే తనకు వినోద్ గుర్తుకు రావడంతో ఓ షిట్, ఇలా చేశానేంటి, బుజ్జి వినోద్ సార్ని లవ్ చేస్తుంది కదా, అది భయంతో ఇప్పటి వరకు సార్కి దాని లవ్ విషయం చెప్పలేదు, ఇప్పుడు బయటకు వస్తే ఇంకెప్పటికీ చెప్పలేదు, ఎంతసేపు నా గురించి ఆలోచించాను కానీ తన విషయం ఎలా మర్చిపోయానబ్బా, నా ప్రేమ ఎలాగో ఓడిపోయింది కానీ ఇంకా మొదటి స్టేజ్లోనే ఉన్న దాని ప్రేమ మాత్రం ఓడిపోకూడదు, ఇప్పుడేం చేయాలి అనుకొని హర్షకు కాల్ చేస్తుంది పూజిత. ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో మనసులో కావాలనే చేస్తున్నారు అనుకొని వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్కి వెళ్ళిన పూజితకు హర్ష క్యాబిన్లో ఎవరూ కనపడకపోవడంతో అక్కడున్న ప్యూన్ని అందరూ ఏమైపోయారు, ఎవరూ కనపడడం లేదు అని అడుగుతుంది పూజిత. అందరూ మీటింగ్లో ఉన్నారు మేడం అని చెప్తాడు ప్యూన్. అవునా సరే అని చెప్పి హర్ష కేబిన్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో మీటింగ్ అయిపోయి అందరూ వస్తూ ఉంటారు. హర్ష తన క్యాబిన్కి వచ్చి అక్కడున్న పూజితను చూసి నవ్వుకొని, ఏంటి మేడం గారు ఇటొచ్చారు? హో మీ ఫ్రెండ్ని పికప్ చేసుకోవడానికి వచ్చారా? ఓకే వెయిట్ చేయండి ఇప్పుడే పంపిస్తాను, ఇప్పటి వరకు మీటింగ్లో ఉండటం వలన కుదరలేదు అని మూర్తికి కాల్ చేస్తూ ఉండగా పూజిత ఆ ఫోన్ లాక్కొని కట్ చేసి, ఏం అవసరం లేదు, బుజ్జి ఆఫీస్ మానేయదు, తన ఆఫీస్కి వస్తుంది.
అని అంటుంది పూజిత. హో మరి తమరు అంటాడు హర్ష. నేను రానన్నా తమరు వచ్చే వరకు వదలరు కదా, వస్తాను. బట్ వన్ కండిషన్, నేను కానీ బుజ్జి కానీ ఏ అగ్రిమెంట్స్ పైన సైన్ చేయము అని చెబుతుంది పూజిత. సరే, అలా చెయ్యాలంటే నువ్వు నా సెక్రటరీగా ఉండాలి, ఓకేనా అంటాడు హర్ష. పూజిత కోపంగా ఓకే అని తన మనసులో ఇలా అనుకుంటుంది, నేనుండేది అయితే కొన్ని రోజులే కదా, ఎందుకంటే మన డైవర్స్ కేసు టేకప్ చేసేది అడ్వకేట్ రామకృష్ణ గారు, హైకోర్టు లాయర్. అతను ఏదైనా డైవర్స్ కేసు పికప్ చేస్తే కన్ఫామ్గా వాళ్లకు డైవర్స్ వచ్చేస్తాయి. సో ఇక ఎవరు ఏం చేయలేరు అని ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చుకొని నేను ఎప్పుడు జాయిన్ అవ్వాలి అని అడుగుతుంది పూజిత. ఇప్పుడే బంగారం, బట్ నా సెక్రటరీ ఉండాల్సింది ఇలా కాదు అంటాడు పూజితను పైనుండి కిందకి స్కాన్ చేస్తూ. ఇలా కాకపోతే ఎలా అని అంటుంది పూజిత హర్ష చూపులకు మొహం తిప్పుకొని. నువ్వు నా సెక్రటరీ, అందులోనూ నా పెళ్ళానివి, సో అందంగా చీర కట్టుకో అని అంటాడు హర్ష. What nonsense, secretary అయితే చీర కట్టుకోవాలా? అయినా నేను ఆఫీస్కి వచ్చినప్పుడు చుడీదాస్ వేసుకుంటాను. అయినా మొన్నటి వరకు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడేమైంది అంటుంది పూజిత. అప్పుడంటే నా మనసులో ఇంకో అమ్మాయి ఉందనుకొని నిన్ను అలా చూడకూడదని నువ్వెలా ఉన్నా వదిలేశాను. బట్ నా మనసులో ఉంది ఈ బంగారమే కదా, అందులోనూ నా పెళ్ళాం. నిన్ను శారీలో చూడడమే నాకు ఇష్టం బంగారం, ఎందుకంటే అందులో నీ అందాలు నాకు కనువిందు చేస్తాయి. నువ్వెలాగో అసలైన విందుకి పర్మిషన్ ఇవ్వవు కదా, అందుకే ఈ డ్రెస్ చూడు నిన్ను మొత్తం నాకు కనబడకుండా ఎలా కప్పేసిందో. సో నువ్వు వెళ్ళి నా పర్సనల్ రూమ్లో శారీ విత్ రెడీమేడ్ బ్లౌజ్ ఉంది, వెళ్ళి కట్టుకొని వచ్చేయ్ అని అంటాడు హర్ష. పూజిత కోపంగా ఏదో అనబోతుండగా వినోద్ వచ్చి, రేయ్ నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా, త్వరగా రా, అక్కడ ఆల్రెడీ బోర్డు మెంబర్స్ అందరూ వచ్చేశారు, మీటింగ్ స్టార్ట్ చేయాలి, కమ్ ఫాస్ట్ అని అంటాడు వినోద్. నేను రాన్రా, నా సెక్రటరీ పెళ్ళాం నేను చెప్పిన పని చెయ్యకుండా నా వైపు ఎలా గుర్రుగా చూస్తుందో చూడు, తను నేను చెప్పిన పని చేస్తేనే అప్పుడు నేను మీటింగ్కి వస్తాను అని అంటాడు హర్ష బెట్టుగా. పూజిత, వాడేం చెప్పాడు, నువ్వేం చేయనన్నావు, వాడి మొండి పట్టుదల గురించి నీకు తెలిసిందే కదా, వాడు చెప్పిన పనేంటో చెయ్యి పూజిత, అక్కడ మీటింగ్కి టైం అయిపోతుంది, ఇది చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అని అంటాడు వినోద్. లేదు వినోద్ సార్, నేను చెయ్యను అని అంటుంది పూజిత కోపంగా. మూర్తి కూడా ప్లీజ్ మేడం అని రిక్వెస్ట్ చేయడంతో పూజిత సరే అని అక్కడే ఉన్న పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోతుంది కోపంగా. హర్ష నవ్వుకొని, సరే వినోద్ మీరు వెళ్ళి మీటింగ్ స్టార్ట్ చేయండి, నేను వచ్చి జాయిన్ అవుతాను అని చెప్పడంతో ఇద్దరూ సరేనని వెళ్ళిపోతారు. హర్ష అక్కడే కూర్చొని వెయిట్ చేస్తూ ఉండగా పూజిత చీర సరిచేసుకుంటూ వస్తూ ఉంటుంది. హర్ష పూజితను చూసి తన ముందుకు వెళ్ళి తనతో గోడకు లాక్ చేస్తాడు. పూజిత షాక్గా హర్ష వైపు చూసి, ఏం చేస్తున్నారు, తప్పుకోండి, మీరు చెప్పినట్టుగా శారీ కట్టుకొని వచ్చాను కదా, అయినా ఏంటిది, మీరు ఇలాంటి పనులు చేస్తే నేను ఆఫీస్కి రాను అని అంటుంది పూజిత. హర్ష మాత్రం తన వేలితో పూజిత చెంపలపై రాస్తూ, ఏంటి బంగారం, నేను శారీ కట్టుకొని రమ్మన్నాను కానీ చుట్టుకొని కాదు, అక్కడ నా ఫేవరెట్ స్పాట్ కనిపించడం లేదు అని అంటాడు. మీరు ఇంత క్లియర్గా నా అందాలంటూ చెప్పాక నేను ఎలా కట్టుకుంటాననుకున్నారు, అయినా మీకు శారీ ఎక్కడిది అని అడుగుతుంది పూజిత డౌట్గా. హర్ష నవ్వుతూ మీ ఆడవాళ్ళకి మొగుడు మీద ఎంత కోపం ఉన్నా ఆ అనుమానాలు మాత్రం పోవే అని అంటాడు హర్ష. నేనేం అందుకడగలేదు, నార్మల్గానే మీ దగ్గర ఎందుకుందా అని అడిగాను అంతే అంటుంది పూజిత. ఏం లేదు బంగారం, ఒకసారి నేను ఆ చరిత దయ్యాన్ని షాపింగ్ తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఈ శారీ చూశాను. ఎందుకో ఇది నీకు బాగుంటుంది అనిపించి నాకు తెలియకుండానే కొనేశాను. తర్వాత ఇది నీకు ఇవ్వాలంటే ఈగో అడ్డొచ్చి ఇక్కడే వదిలేశాను అని అంటూ తన ముఖాన్ని పూజితకు దగ్గరగా తెస్తూ ఉంటాడు హర్ష. పూజిత భయంతో ఒక్కసారిగా కళ్ళు మూసుకుంటుంది. హర్ష నవ్వుతూ పూజిత నడుము దగ్గర ఉన్న చీరను కొంచెం కిందకి దంచుతాడు. కళ్ళు తెరిచిన పూజిత ఏం జరిగిందో అర్థం కాక హర్షతో ఇప్పుడు ఏం జరిగింది అని అడుగుతుంది. ఏం లేదు బంగారం, ఇప్పుడు నాకు కనిపించాల్సిన స్పాట్ కనిపిస్తుంది అంటాడు పూజిత నడుమును చూపిస్తూ. పూజిత చ అనుకొని అక్కడ చెయ్యి పెట్టుకొని శారీ కిందకి ఉండటంతో దాన్ని పైకి అనబోతుంటే హర్ష ఆమె చెయ్యి పట్టుకొని ఆపేసి, అది కానీ ఒక్క ఇంచైనా పైకి వెళ్ళిందనుకో, నువ్వు వద్దన్నా అన్ని ముద్దులు పెడతాను అక్కడే అని అంటాడు నడుం వైపు చూపిస్తూ. పూజిత కోపంగా హా అని అరిచి తోసేసి అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. హర్ష నవ్వుకొని తను కూడా మీటింగ్కి వెళ్ళిపోతాడు. తన క్యాబిన్లో కూర్చున్న పూజిత బుజ్జికి కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మంటుంది. బుజ్జి అక్కడికి వచ్చి, ఏంటి బుజ్జి నిన్న ఆఫీస్కి వస్తావా అని అడిగితే రానన్నావు, మరి ఇప్పుడు ఎందుకు వచ్చావే అని అడుగుతుంది. నీ వల్లే వచ్చానే ఇడియట్, వినోద్ సార్కి నీ లవ్ విషయం ఇంకెప్పుడు చెప్తావు? మనం ఈ ఆఫీస్లో జాయిన్ అయ్యి 2 years అయిపోతుంది, ఇప్పటికైనా చెప్తావా లేదా అని అంటుంది పూజిత. లేదే, ఎప్పటికీ చెప్పను, నిన్ను ఇంత ఏడిపించిన ఆ ఇంటికి కోడలుగా వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని అంటుంది బుజ్జి. ఏ పిచ్చి, నన్ను ఏడిపించింది వినోద్ సార్ కాదే, సారేం తప్పు చేశారని అతనిపై కోపం చూపిస్తున్నావు అంటుంది పూజిత. ఏం చేయలేదనేగా అంటుంది. నా బెస్ట్ ఫ్రెండ్ని ఆ హర్ష అంత ఏడిపిస్తుంటే తను ఫ్రెండ్గా తప్పని చెప్పి అతను నీ పట్ల అలా ప్రవర్తించకుండా చేయాలి కదా అని అంటుంది బుజ్జి. వినోద్ సార్ ఎప్పుడూ ఆ చరితకు ఎగెన్స్ట్గా నాకు హెల్ప్ చేస్తా అన్నారు, ఆ విషయం నీకు కూడా చెప్పాను అండ్ ఎవరికి తెలుసు, ఆ హర్ష నా పట్ల అలా ప్రవర్తించాడని తెలిసి వినోద్ సార్ అతన్ని తిట్టే ఉంటాడు, మనకు తెలియదు కదా, మనకు తెలియకుండా ఒకరి గురించి అలా ఒక ఒపీనియన్కి వచ్చేయవచ్చా, అందులోనూ అతను నువ్వు ప్రేమించిన వ్యక్తి అని అంటుంది పూజిత. అలా అని కాదే, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, ఆ హర్ష నీ పట్ల అలా ప్రవర్తించడంతో ఇంకేం ఆలోచించలేకపోయాను అని అంటుంది బుజ్జి. అమ్మయ్య, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, అది చాలు, ఇంకా లేట్ చేయకుండా వీలైనంత త్వరగా నీ లవ్ మ్యాటర్ చెప్పేసేయ్ అని అంటుంది పూజిత. బుజ్జి నవ్వుతూ, నా స్వీట్ డార్లింగ్ మంచి మూడ్లో ఉన్నప్పుడు చూసి చెప్తాలే, కానీ డాడీతో మాట్లాడాను ఇందాకే, ఆ లాయర్ కాల్ చేశాడట, వీలైతే అతనిని కలవమని చెప్పమన్నారు. నువ్వెందుకు డైవర్స్ కావాలనుకుంటున్నావో స్టేట్మెంట్ తీసుకొని తర్వాత నీ రీజన్ స్ట్రాంగ్గా ఉంటే డైవర్స్ వచ్చేలా చేయవచ్చని, నీ సంతకం మీ ఆయన సంతకం తీసుకోవాలని చెప్పారు అని అంటుంది బుజ్జి. పూజిత బుజ్జి నెత్తిపై కొట్టి ఆయనేంటి ఆయన అని అంటుంది. ఏదో ఫ్లోలో వచ్చేసింది పూజిత, ఈసారి మాఫ్ చేసేయ్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది బుజ్జి. ఇక మీటింగ్ ఫినిష్ చేసుకుని వచ్చిన హర్ష తన క్యాబిన్లో రిలాక్స్గా కూర్చొని ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వినోద్, రేయ్ ఈరోజు నాకు మీ లవ్ స్టోరీని చెబుతా అన్నావుగా, చెప్పరా, నాకు చాలా క్యూరియాసిటీగా ఉంది అని అడుగుతాడు తన ఎదురుగా కూర్చుంటూ. రేయ్ నీ ఆత్రం కాస్త తట్టుకోరా, ఇప్పుడే మీటింగ్ ఫినిష్ అయింది, నన్ను కాస్త రిలాక్స్ అవ్వనివ్వు అంటాడు హర్ష. స్టోరీ చెబుతూ కూడా రిలాక్స్ అవ్వచ్చు కానీ ముందు చెప్పరా, నాకిక్కడ నీ లవ్ స్టోరీలోని సస్పెన్స్తో నరాలు తెగిపోతున్నాయి అంటాడు వినోద్. ఓకే ఫ్రెండ్స్, పూజిత హర్షాల లవ్ స్టోరీ గురించి తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.